విజయవాడ నగరపాలక సంస్థను తనదైన స్థాయిలో అభివృద్ధి చేస్తూ తనకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని ఏర్పరచుకుని రాజకీయాల్లో ముందు సాగుతున్న విజయవాడ నగర Mayor Rayana Bhagyalakshmi ప్రస్తుతం మనతో ఉన్నారు. రాష్ట్రంలో జరుగుతున్న తాజా రాజకీయ అంశాల గురించి ఆవిడ మాటలోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నమస్తే.
మేడం చెప్పండి, ఎలక్షన్ దగ్గర పడుతున్నాయి, ఇక్కడ ఆసిఫ్ గారికి ప్రత్యర్థిగా సుజనా చౌదరిని నియమించారు. ఎట్లా ఉంది ఇక్కడ, ఎవరికి మద్దతు పలికే అవకాశం ఉంది ప్రజలు?
ఇప్పుడు ఢిల్లీ నుంచి గల్లీకి వచ్చి గల్లీలో ఏం చేస్తారండి? ఢిల్లీలోన చేసేవాళ్ళు పెద్ద పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్లు ఇక్కడికి వచ్చి వన్ టౌన్ అంటే ఇక్కడ కర్షకులు, కార్మికులు, రోజువారీ కూలీ చేసుకునేవాళ్ళు, వ్యాపారవేత్తలు, అన్ని అన్ని కులాలు మతాలు అందరూ కలగలిపినది విజయవాడ పశ్చిమ నియోజకవర్గం. ఇక్కడ ఒక కులం ఒక మతం కాదు, చాలా కులాలు ఉన్నాయి, కా చాలా మతాలు ఉన్నాయి. ప్రపంచంలోన ఈ ఆంధ్రప్రదేశ్లోనే కాదు, ఇండియాలో ఎక్కడా బతకలేని వాళ్ళు విజయవాడలో బతకగలరు అన్నది ఒక నానుడు కూడా ఉంది. ఎందుకంటే విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో కొండ ప్రాంతం ఎక్కువ. కొండ ప్రాంతంలోన వచ్చి చిన్నదో పెద్దదో చిన్న గుడిసె వేసుకొని చక్కగా చిన్న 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 పనులు ఏదైనా కూలి పనులు చేసుకొని ప్రశాంతంగా బతకొచ్చు. ఇక్కడ బతకడానికి ఎక్కడ బ ఎక్కడ బతకలేని వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి బతకొచ్చు అన్నది విజయవాడలోన పశ్చిమ నియోజకవర్గానికి ఉన్న నానుడు. ఇలాంటి ఒక ప నియోజకవర్గానికి ఢిల్లీ నుంచి చ సొంత ఫ్లైట్లు ఉన్నవాళ్ళు, చాపర్స్లో తిరిగిన వాళ్ళు వచ్చి విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలోన పన్నెండు డివిజన్ల కొండ ప్రాంతం, వాళ్ళు ఒక్కసారైనా కొండ చివరి వరకు ఎక్కగలరా? ప్రతి ఒక్క సందుకి రెండు వందల నుంచి మూడు వందల లోపు మెట్లు ఉంటాయి. అసలు ఆ మెట్లు ఎక్కగలరా? ఆ కొండ ప్రాంతం వెళ్ళగలరా? పైన ప్రజలు ఏ రకమైన ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళ ఇబ్బందులు కానీ వాళ్ళకి సాధక బాధకాలు కానీ ఏనాడైనా వాళ్ళకి తెలుసా? వాళ్ళు కని విని ఎరుగారా? ఇలాంటి ఒక పెత్తందారి వ్యవస్థని తీసుకొచ్చి ఇలాంటి ఒక నియోజకవర్గంలోన పెట్టాలి, ఈ ప్రజలు వాళ్ళకి ఓటేయాలనుకోవడమే ఫస్ట్ ఆఫ్ ఆల్ హాస్యాస్పదం. మన జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే మిడిల్ క్లాస్ వ్యక్తి అయినా మన షేక్ ఆసిఫ్ గారు గతంలో నా కార్పొరేటర్గా చేస్తున్నారు, అలాగే మైనార్టీ కార్పొరేషన్ చైర్మన్గా చేస్తున్నారు. అలాగే మన ఒక మిడిల్ క్లాస్ వ్యక్తికి మనం ఒక అవకాశం కల్పిస్తే ఏదైతే ఈ దిగువ తరగతి ప్రజలు ఉన్నారో వాళ్ళ సాధక బాధకాలు తెలిసిన వ్యక్తులై ఉంటారు, నిత్యం ప్రజల్లో ఉంటారు, ప్రజలకు ఏం కావాలో చూస్తారు, ప్రజల్లో మమేకం అవుతారు, పాలన బాగుంటుంది అన్న ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు ఆసిఫ్ గారికి ఇక్కడ సీట్ ఇవ్వటం జరిగింది. అలాగే జగనన్న ఎన్నో నియోజకవర్గాల్లోన ఇలాంటి కాన్సెప్ట్ని తీసుకెళ్ళి మిడిల్ క్లాస్ వ్యక్తులకి, ఇంకా దిగువ స్థాయిలో ఉన్న వ్యక్తులకి ఈరోజు రాజకీయాల్లోన ముందుకు తీసుకురావటం కానీ వాళ్ళకి అవకాశాలు కల్పించటం కానీ ఏనాడు మన ఆంధ్రప్రదేశ్లోన కని విని ఎరుగని విధంగా ఇలాంటి ఒక అవకాశాలు కల్పించటం అన్నది చాలా గర్వంగా నేను ఆయనతో పాటు ఆయన ప్రభుత్వంలో కొనసాగుతున్నందుకు నేను చాలా గర్వపడుతున్నాను. ఎందుకంటే మనం చూసాం సీట్లు అమ్ముకోవడాలు, ధనికులను తీసుకొచ్చి పెట్టడాలు, ఇదే విధానం కానీ చంద్రబాబు నాయుడిది ఏనాడు దిగువ తరగతి ప్రజలను కానీ, దిగువ తరగతి ప్రజలు మనం ఎస్సీ ఎస్టీల్లోన పుట్టాలనుకుంటామా, లేకపోతే బీసీలు తోక కట్ చేస్తాను అన్న మనిషే కానీ ఏ రోజు దిగువ తరగతి ప్రజల్ని మధ్యతరగతి ప్రజల్ని చూసిన విధానం ఏనాడు చంద్రబాబు నాయుడికి లేదు. నేను ప్రశ్నిస్తాను అన్న వ్యక్తి ఈరోజు ఆయన వెంట తిరిగిన కా ఎవరైతే నాయకులు ఉన్నారో, కార్యకర్తలు ఉన్నారో వాళ్ళెవ్వరినీ చూడకుండా ఈరోజు తెలుగుదేశం కోయట్లను తీసుకొచ్చి అక్కడ తెలుగుదేశంలోనే వాళ్ళ చేత రాజీనామాలు చేయించి, లేకపోతే ఏదైనా వేరే పార్టీల్లో ఉన్న వాళ్ళని వాళ్ళ చేత రాజీనామాలు చేయించి తీసుకొచ్చి ఇక్కడ ఏదైతే జనసేన ఉందో ఆ జనసేనలోనూ సీట్లు ఇస్తున్నాడు. మరి ఇన్నేళ్ళు ఈయన మోసిన ఎవరైతే ఉన్నారో కార్యకర్తలు, నాయకులు, జనసేన నాయకులు కానీ కార్యకర్తలు కానీ, వాళ్ళ భవిష్యత్తు ఏంటి? వాళ్ళు ఎటు వెళ్ళాలి? ఎవరిని అడగాలి? మా నాయకుడు ఒక పార్టీ పెట్టాడు, మా నాయకుడు వెనక మేము వెళ్తున్నాము, మా నాయకుడు మాకు న్యాయం చేస్తాడు అనుకున్న వ్యక్తి ఈరోజు ఒక ప్యాకేజీకి అమ్ముడు పోయి ఈరోజు పదేళ్ల నుంచి ఆ జెండా మోస్తూ ఆ ఉన్న రూపాయి పాపాయి ఖర్చు పెట్టుకొని ఈదుల్లో పడిపోయిన ఈరోజు ఆ నాయకులకి ఎక్కడ న్యాయం దొరికింది? ఇదా ప్రశ్నించే విధానం. నీ ఒక్కడికి సీటు వస్తే చాలు, నీ ఒక్కడి సీటు కోసం ఎవరిని అడుక్కున్నా ఇస్తాడు. నీ ఒక్క సీటు నువ్వు గెలిచి, నీ ఒక్క సీటు నువ్వు గెలవాలన్న ఆలోచనతోటి ఇంతమంది జీవితాలు నువ్వు నాశనం చేసేస్తావా? ఇదా నీ పాలన? ఇదా నువ్వు ప్రశ్నించే విధానం? ఏం చేస్తావు నువ్వు? మా నీ నీ ఎండ తిరిగే జెండా పట్టుకుని తిరిగే వాళ్ళకి నువ్వు న్యాయం చేయలేకపోతే నువ్వు ప్రజలకేం న్యాయం చేస్తావు? నువ్వు దేనికి పనికొచ్చేవాడు అని ప్రజలు నిన్ను నమ్మాలా? అలాగే బీజేపీ కేంద్రంలోన బీజేపీ మోదీ గారి పాలన చాలా బాగుంది, మేము దానికి సపోర్ట్ చేస్తాం. కానీ ఆంధ్రప్రదేశ్లోన బీజేపీని అన్నది ఇంతవరకు ఎప్పుడూ ఆదరించింది లేదు. కానీ ఈరోజు నిన్నటి వరకు పోలవరాన్ని ఏటీఎంగా వాడుకుంటున్నాడు అని చెప్పిన మోదీ గారు, పా మోదీ గారిని జైల్లో పెడతాను అని నల్లబట్టలు వేసుకుని తిరిగిన ఇండియా మొత్తం తిరిగిన చంద్రబాబు నాయుడికి ఏ రకంగా పొత్తు దొరికిందో మాకైతే అర్థం కావటం లేదు. ఈ పెత్తందారులందరూ వచ్చి ఇక్కడ ఏదో పరిపాలన చేసేస్తాము, మేమేదో జనాలు ఉద్ధరించేస్తామని అంటే పశ్చిమ నియోజకవర్గంలో ప్రజలు ఎవరు నమ్మే పరిస్థితుల్లో లేరు. పశ్చిమ నియోజకవర్గంలో ప్రజలు ఎవరు వాళ్ళని ఆదరించరు. వాళ్ళకి ధనం ఉండొచ్చు, ఆ ధనంతో ఏదైనా చేసేస్తాం అనుకోవడం మూర్ఖత్వం. ఇంతకు ముందు చంద్రబాబు నాయుడు అలాగే విర్రవీగితేనే ఇరవై మూడు సీట్లకు పరిమితం చేసినారు. రాబోయే కాలంలో తెలంగాణలో ఏ రకంగా తెలుగుదేశం గవర్నమెంట్ తుడిచిపెట్టుకుపోయిందో అలాగే ఆంధ్రప్రదేశ్లో కూడా పూర్తి స్థాయిలో తుడిచిపెట్టుకుపోద్ది. రాబోయే రోజుల్లోన ఇంకెక్కడ ప్రతిపక్షం అన్నదే లేకుండా పోతుందేమో చెప్పలేం.
అంటే విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో ఏ గడప తొక్కినా కూడా షేక్ ఆసిఫ్ అంటూ చాలా మంచి వ్యక్తి, చాలా సౌమ్యులు అంటూ కూడా చాలా స్పందన అయితే వస్తుంది. ఇది ఈ నియోజకవర్గం కూడా మీ నియోజకవర్గం పరిధికి వస్తుంది. ఆయన గెలుపు కోసం మీ యొక్క కార్యకర్తలు కానీ మీ సైన్యం ఏ విధంగా ముందుకు వెళ్ళబోతుంది?
జగనన్న పాలన గతంలో ఉన్న వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు పూర్తి స్థాయిలో పశ్చిమ నియోజకవర్గాన్ని నైంటీ పర్సెంట్ అభివృద్ధి దిశగా తీసుకెళ్ళటం జరిగింది. ప్రతి ఒక్క కార్పొరేటరు ఇన్ఛార్జీలు వాళ్ళ డివిజన్ని వాళ్ళ సొంత ఇంటిలా చూసుకొని కొండ ప్రాంతాలతో సహా మొత్తం అంతా డెవలప్ చేయటం జరిగింది. ఈరోజు ఆ డెవలప్మెంట్ని మేము చూసుకొని, ఈరోజు మేము ఇచ్చే సంక్షేమ పథకాలను చూసుకొని ఆ ధైర్యంతో మేమందరం ముందుకెళ్తున్నాము. క్యాడరు, నాయకులు, కార్పొరేటర్లు, చైర్మన్లు, డైరెక్టర్లు అందరం కలిసి ప్రతి ఒక్క గడపకి వెళ్ళటం జరుగుతుంది. ప్రతి ఒక్క గడపలోన మా అభివృద్ధిని చూడండి, మా సంక్షేమాన్ని చూడండి అని చెప్పి మేము ధైర్యంగా వెళ్ళగలుగుతున్నాం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు కాలంలోన జరిగిన అన్ని మోసాలే, జరిగిన అన్ని స్కాములు, స్కీములే. ఇది ప్రజలకి ఏ రకంగా ఎవరు వచ్చినప్పుడు మాకు ఏం జరిగింది, ఏం మంచి జరిగింది అన్నది ప్రజలకి పూర్తి అవగాహన ఉంది. ప్రజల అవగాహనతోనే ఉన్నారు. అదే అవగాహనతో రేపు పొద్దున్న షేక్ ఆసిఫ్ గారికి ఓట్లు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపిస్తారు.
విజయవాడ నగరపాలక సంస్థలో గతంలో ఏ మేయర్కి రాని విధంగా ఈరోజు మీకు మంచి స్పందన వస్తుంది. ఎటువంటి అవినీతి మచ్చ లేకుండా అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తున్నారు. ఇటువంటి స్పందన రావడం మీరు ఎలా ఫీల్ అవుతారు?
జగనన్న గవర్నమెంట్ అంటేనే అవినీతి రహిత పాలన. జగనన్న గవర్నమెంటే అది. జగన్మెంట్ జగనన్న గవర్నమెంట్లో ఉన్న ప్రతి ఒక్కరు ఎమ్మెల్యేలే కానివ్వండి, ఎంపీలే కానివ్వండి, మినిస్టర్లే కానివ్వండి, ప్రజ అలాంటి మేయర్లే కానివ్వండి, కార్పొరేటర్లే కానివ్వండి, ఎవరైనా కానీ సర్పంచుల దగ్గర నుంచి ప్రతి ఒక్కరికి అభివృద్ధి చేసుకునే విధంగా మాకు ఉన్న మా మున్సిపల్ శాఖ కానీ, పంచాయతీ శాఖ కానీ, ఎవరికైనా కానీ పూర్తి స్థాయిలో నేను ఉన్నాను, మీరు అభివృద్ధి చేయండి, మీ వెంట నేను ఉంటాను, మీకు ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు మీకున్నా నా తెలి నాకు తెలియచేయండి అని చెప్పి మమ్మల్ని ముందుకు నడిపిస్తూ మాకు ఫైనాన్స్ కమిషన్ నుంచి కానీ, స్టేట్ ఫండింగ్ నుంచి కానీ, సెంట్రల్ ఫండ్ నుంచి కానీ ప్రతి ఒక్క ఫండు మాకు ఆయన చక్కగా అందజేస్తూ మమ్మల్ని డెవలప్మెంట్ చేయమన్నారు. అంతే చక్కగా మేము విజయవాడ నగరాన్ని పూర్తి స్థాయిలో మూడు నియోజకవర్గాలు డెవలప్మెంట్ దిశగా మేము తీసుకెళ్ళాము. గతంలోన చంద్రబాబు నాయుడు పాలనలో అరవై నాలుగు డివిజన్లోన ఏ రకంగా డెవలప్మెంట్ జరిగింది, ఈ ఐదేళ్ల పాలనలో జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో రెండేళ్ల కరోనాతో పోయినా కానీ ఈ మూడేళ్ల కాలంలోన మేము ఏ రకంగా డెవ డెవలప్మెంట్ చేశామని డివిజన్ వారీగా నేను సవాల్ విసురుతున్నాను. ఎవరికైనా కానీ దమ్ము ధైర్యం ఉంటే రండి. గత ఐదేళ్ల పాలనలో మీరేం చేశారు, మా ఐదేళ్ల పాలనలో మేమేం చేసాం, డైరెక్ట్ డిబేట్ దిగుదాం. అంతేగాని ప్రజలకి మా మోసపూరితమైన మాటలు చెప్పేస్తే వాళ్ళు ఏదో నమ్మేస్తారు అనుకుంటే హాస్యాస్పదం. ప్రతి ఒక్క రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, వాటర్ సప్లై కానీ, పార్కులు కానీ, స్విమ్మింగ్ పూల్స్ కానీ, ఇండోర్ స్టేడియంస్ కానీ, అవుట్డోర్ స్టేడియంస్ కానీ ప్రతి ఒక్కటి పూర్తి స్థాయిలో డెవలప్మెంట్ అంటే ఏంటన్నది విజయవాడ నగరంలో మేము చూపించాము. మా మార్క్ ఏంటో మేము చూపించి ఈరోజు ధైర్యంగా మేము తలెత్తుకొని ప్రజల వద్దకు వెళ్తున్నాము, ప్రజలకి ఓటు అడుగుతున్నాము.
మళ్ళీ చెప్పండి, వాలంటీర్ వ్యవస్థ పైన ఆంక్షలు విధించారు. ఒకటో తారీఖు రాగానే చాలామంది పేద ప్రజలకి మీ ప్రభుత్వంలో ఐదు గంటలకే ఫంక్షన్ అందిస్తున్నారు. అటువంటిది ఇటువంటి వ్యవస్థ పైన పేదలకి మంచి జరిగే వ్యవస్థ పైన కూడా ప్రతిపక్షాలు అనేక రాద్ధాంతాలు చేస్తున్నారు. ఏమంటారు?
జగనన్న వచ్చిన దగ్గర నుంచి గత ఏప్రిల్ నెల వరకు, మే మార్చి నెల వరకు ప్రతి ఒక్క ఇంటికి మేము ఫంక్షన్ అన్నది అవ్వాతాతలకు కానీ, వికలాంగులకు కానీ, వితంతువులకు కానీ, అలాగే అందులకు కానీ ప్రతి ఒక్కరికి వాళ్ళ ఇంటి వద్దకు తీసుకెళ్ళి ఫంక్షన్ ఇవ్వటం జరిగింది. ఈరోజు ఎలక్షన్ కోడ్ వచ్చింది మొదలు రాజకీయం మొదలుపెట్టారు. ఇది ఎంత దుష్ట రాజకీయం అన్నది ప్రజలు గమనించాలి. ఇంత దుష్ట పాలన, ఇంత దుర్మార్గ పాలన, ఇంత వృద్ధుల మీద, ఇంత వికలాంగుల మీద, వితంతువుల మీద, ఇలాగా ఏదైతే డయాలసిస్ పేషెంట్లు ఉంటారో, బెడ్డెడ్ అయిపోయి ఉంటారు, వీళ్ళందరూ లైన్లో వచ్చి నించొని ఫంక్షన్లు తీసుకుంటారండి? కామన్ సెన్స్ లేదా? ఆ మాత్రం బుద్ధి లేదా? ఇలాంటివి ఆపుకునేది? ఈ పోనీ ఫంక్షన్ల వరకైనా కానీ వాళ్ళు ఊరుకోవాలి కదా. మిగతా పనులు పని మిగతా పనులు ఏదో వాలంటీర్లు అంటే వాళ్ళకి భయం పుడుతుంది, జగనన్న పాలన అంటే వాళ్ళకి భయం పుడుతుంది, వాళ్ళకి వణుకు వస్తుంది, ఓకే. కానీ ఇలాంటి ఒక దుర్మార్గపు పనులు చేస్తే రేపు పొద్దున ప్రజలు మిమ్మల్ని ఎలా హర్షిస్తారనుకుంటున్నారు? ఏ రకంగా మీకు ఓట్లేస్తారనుకుంటున్నారు? వాళ్ళ కాళ్ళు లేని వాళ్ళు, చేతులు లేని వాళ్ళు, వికలాంగులు వచ్చి లైన్లో నించుంటారా? వాళ్ళ లైన్లో నించొని ఈ మండు టెండలో తీసుకోగలరా? ఏప్రిల్ మే టీవీల్లోన గగ్గోలు పెడుతున్నారు, బయటికి రావద్దు, బయటికి రావద్దు, ఎండ ఇట్లా ఉంది అని. ఇలాంటి సమయాల్లోన ఇలాంటి ఒక దిక్కుమాలిన వ్యవహారాలు చేస్తే ఈ ఎండలో పొద్దున్నుంచి సాయంత్రం వరకు నీ పరిపాలనలో ఎలాగా ఇలాంటి దిక్కుమాల పనులు చేసావు? లైన్లో నించోని ఎంతోమంది వృద్ధులు అక్కడే కన్నుమూసేవారు. ఇప్పుడు వచ్చావు, మొదలు ఎలక్షన్ మొదలైంది, నీ రాజకీయం మొదలుపెట్టావు. ఇలాంటి దిక్కుమాల రాజకీయాలు వాళ్ళ పతనానికి వాళ్ళు నాంది పలుక్కోవడమే ఈరోజు వాలంటీర్లను ఆపడం కానీ, ఈరోజు ఫంక్షన్లు ఇవ్వకపోవడానికి కారణం కానీ, ఇది పూర్తిగా వాళ్ళ పతనానికి వాళ్ళే నాంది పలుక్కున్నారని నేను తెలియజేస్తున్నాను. ఒక రెండు నెలలు ప్రజలు ఓపిక పడితే మళ్ళీ జగనన్న వస్తాడు, జగనన్న పాలన వస్తుంది, ప్రతి ఒక్కరికి ఫంక్షన్ ఇంటి వద్దకే వస్తుంది. ఈ పరిపాలన మనకిలాగే కొనసాగాలి. రెండు లక్షల తొంభై వేల కోట్లు ఈరోజు ప్రజల అకౌంట్లోకి ఎలాంటి మధ్యలో దళారీ వ్యవస్థ లేకుండా ప్రజల వద్దకే చేరినాయి అంటే అది జగనన్న పాలన, అది జగనన్న ప్రజలకి ఇచ్చిన మాట. మాట ఇచ్చాను మడమ తిప్పను అని చెప్పి ఇచ్చిన మాటకి ఈరోజు పూర్తి స్థాయిలో ఆయన న్యాయం చేశాడు. కాబట్టి అందరూ ప్రజలందరూ దీన్ని మనం గమనించుకోవాలి. మన జగనన్న రావాలి, మళ్ళీ ఈ పేదల పాలన కొనసాగాలి, ఈ పెత్తందారుల వ్యవస్థ పోవాలి.
అంటే రెండు వేల పంతొమ్మిదిలో ఇదే నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే గెలిచి మంత్రి అయిన వెల్లంపల్లి శ్రీనివాస్ గారు ఈసారి కూడా ఆసిఫ్ గారు గెలిస్తే మంత్రిగా చూడారు.
అది జగనన్న ఆయన ఏమి దిశానిర్దేశిస్తారో ఆ రకంగా జరుగుద్ది. ముందు మా ముందు ఉన్న జెండా ఎజెండా ఏంటంటే ఆసిఫ్ గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించి ఇన్ని రకాలుగా మాకు అండగా ఉన్న మా జగనన్నకి మేము కానుగ్గా ఇవ్వాల్సిన బాధ్యత మా అందరి మీద ఉంది కాబట్టి ఆ బాధ్యత ప్రకారం ముందు షేక్ ఆసిఫ్ గారు అన్న వ్యక్తిని మేము గెలిపించుకొని జగనన్నకు అందజేస్తాము. ఆ తర్వాత జగనన్న ఆలోచన విధానం ఏ రకంగా ఉంటే ఆ రకంగా మేము దాన్ని ఆహ్వానిస్తాం.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.